Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గం శ్రీగిరిపల్లి గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలోని మంత్రి హరీష్ రావు ఆదేశానుసారం బీఆర్ఎస్ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెరుకు చంద్రమోహన్ రెడ్డి, శ్రీగిరిపల్లి సర్పంచ్ హాజరై మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ పథకాలను ఆదర్శంగా నిలుస్తున్నాయని వారన్నారు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది శ్రీగిరిపల్లి గ్రామంలో. ఇంకా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఎన్నో పథకాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా మున్ముందు కూడా చాలా పెద్ద మెజార్టీతోని కేసీఆర్ గారిని గెలిపించి తను ముఖ్యమంత్రి మూడోసారి కూర్చోబెట్టి మేము ఇంకా మంచి మంచి పథకాలు తెచ్చుకుందామని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీ మొదటి స్థానంలో ఉన్నది అభివృద్ధిలో. అదేవిధంగా ఇంకా ముందు ముందు తీసుకెళ్తాడని మేము ఆశిస్తున్నాము. కార్యకర్తల్ని కూడా నిరుత్సాహపరచకుండా ముందు తీసుకెళ్తాం. అన్ని విధాలుగా వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకుంటాం. అన్ని విషయాలలో వాళ్ళని ముందు నడుపుకుంటామని మా శ్రీగిరిపల్లి గ్రామ సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో కేసీఆర్ని లక్ష చిల్లర మెజార్టీతో గెలిపిద్దామని ఆలోచనలో ఉన్నాము. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి మూడోసారి, అది మనస్ఫూర్తిగా అందరం కోరుకున్న విషయమే. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై.
జై కేసీఆర్, జై కేసీఆర్.